వీరికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే మరి రోజుకి మరి వేల మందికి ఈరోజు ప్రతిరోజు పొద్దున్న 500 మందికి మరియు సాయంత్రం 500 మందికి దాదాపు 1000 మందికి భోజన కార్యక్రమాన్ని వీళ్ళు నిర్వహిస్తున్నారు. మరి వీళ్ళకి దాతలు ప్రతి ఒక్కరు సహకరిస్తున్నారు. అలాగే ఈరోజు ముఖ్యంగా ఈరోజు అన్న వితరణ కార్యక్రమము పహల్గాంలో జరిగిన ఉగ్రవాదుల దాడిలో చనిపోయిన వారి ఆత్మకు, వారి కుటుంబాలకు ఆత్మ శాంతి చేకూర్చాలని, మరి వారి యొక్క కుటుంబాలు ఆత్మ చెందాలని చెప్పేసి రోజు వారి పేరు మీద మరి షిరిడి సాయి అన్న వితరణ కార్యక్రమం ఆధ్వర్యంలో మరి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. వారిని అభినందిస్తూ మరి D3 news ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరుగుతూ ఉంది. ఇస్తా ఉన్నారు, మీకేమనిపిస్తూ ఉంది అసలు?
అవును. చాలా బాగా పెడుతున్నారు. 2 టైమ్స్ పెడుతున్నారు. మార్నింగ్ టిఫిన్స్ పెడుతున్నారు. అయితే చాలా పేదరికంలో ఉండేవాళ్ళు, ఆరోగ్య పరిస్థితి స్థితిగతులు లేని వాళ్ళు ఇక్కడికొచ్చిన తర్వాత చాలా డబ్బులు పొద్దున్నే మార్నింగ్ వచ్చేసి ఉదయము టిఫిన్‌కి రూ. 30 వేసుకున్నా కూడా మార్నింగ్ రూ. 30, మధ్యాహ్నం భోజనం తీసుకున్నా కూడా రూ. 70, సాయంత్రం భోజనం తీసుకున్న రూ. 70, యావరేజ్ రూ. 200 ఒక సగటు మనిషికి రావాలంటే బీదలు, సాదలు ఉంటారు. వీళ్ళ పరిస్థితి స్థితిగతులు వీళ్ళు ట్రస్ట్ తరపున చాలా బాగా చేస్తున్నారు. ఆర్థికంగా వాళ్ళకి ఎవరిస్తున్నారో ఎవరు లేదో తెలియదు. చాలా మందికి అన్నదానం చేస్తున్నారు. చాలా సంతోషము. ఈ విషయం అందరికీ తెలిసినట్టయితే వీళ్ళకు బాగా మంచి ప్రోత్సహించి వీళ్ళకి సహాయం సహకారాలు అందించాలని కోరుకుంటూ.
ఏ ఊరు?
ధర్మవరం. నేను ధర్మవరం నుంచి వచ్చాను. నా కాలు బాగాలేదు. చాలా అధ్వానంగా ఉంది. అయితే నేను అప్ అండ్ డౌన్ చేయాలనుకున్నా కూడా మార్నింగ్ వచ్చేసి మార్నింగ్ ట్రైన్ నుంచి ఇక్కడికి 20 రూపీస్ ఇంటి దగ్గరికి, అక్కడి నుంచి 30 రూపీస్ రైల్వే స్టేషన్, అక్కడి నుంచి ఇక్కడ 20 రూపీస్. మార్నింగ్ ఈవినింగ్ పోవాలంటే 200 రూపీస్ పే చేయాలా. పైగా ఇక్కడ భోజనం తినాలన్నా కూడా 200-300 రూపాయలు ఖర్చు అవుతుంది. నా పరిస్థితి బాగాలేదు కాబట్టి ఇప్పటికీ నేను ఈ అన్నం తిని నేను ఇక్కడ బతుకుతున్నాను. ఇది పరిస్థితి సార్.
ఇక్కడ మంచి భోజనం అందిస్తా ఉన్నారు, మీకు ఏమనిపిస్తా?
మంచిది అనిపిస్తుంది.
మంచి అంటే ఫ్రీగా పెడుతున్నారు కదా, ఇదే భోజనం బయట తినాలంటే ఎంత అవుతుంది?
100 రూపాయలు అవుతుంది అన్న.
మీరు ఎక్కడి నుంచి వచ్చారట? ఏ ఊరు?
మాది రాజరం అన్న, రాజరం.
రాయదుర్గం.
చూడండి మీరు నాకు మూడో తేదీ అప్ప చెప్తే నేను కన్ఫర్మ్ చేసి పంపిస్తాను. మీరు ఇస్తరాకులు వాటర్ అవి ఆడ పెట్టుకుంటారు అంతే. మిగతా వాటర్ మిగతాటివన్నీ వాళ్ళు తెస్తారు. వాళ్ళు తెస్తారు ఇస్తరాకు
నా ఏ ఊరు మీది?
ఉరవకొండ సార్.
ఇక్కడ మంచి భోజనం అందుతా ఉంది,
అవును,
అన్నీ తెస్తారు వాళ్ళు ఫుడ్ అంతా.
ఫ్రీగా పెడతా ఉన్నారు, ఏమనిపిస్తా ఉంది మీకు?
బాగున్నది సార్, ఐటమ్స్ అన్నీ బాగున్నాయి.
ఈ దాంట్లో ఒక్క పీస్ కూడా మోసం
మీరు ఎన్ని రోజుల నుంచి వచ్చి?
3 రోజులు అయింది.
మనం పెట్టే వాళ్ళకే చెప్తాం మోడీలు వాడాలి.
3 రోజులు అయింది హాస్పిటల్లో జాయిన్ అయ్యి. 3 రోజుల నుంచి ఇక్కడే చేస్తా ఉన్నారు.
చేస్తున్నాం, బాగుంది.
బాగుందా భోజనం? ఏమనిపిస్తుంది మీకు? ఇట్లా ఉచితంగా వీళ్ళు ట్రస్ట్ ద్వారా చేస్తూ ఉంటారు కదా, మీకు ఏమనిపిస్తా ఉంది అసలు?
అవును అంతే. చూడండి మీరు అవుతుందా సాల్దా 150 మంది.
ఇదే భోజనం బయట తినాలా
ఇట్లా అన్నదానం మంచిది కదా సార్, అన్నదానం మంచిది కదా.
మంచిది, మరి ఇదే భోజనం బయట తినాలంటే 100 రూపాయలు
అంతా 100 రూపాయలు అవుతుంది. నూరుకేం తక్కువ, మనిషికేం తక్కువ.
అయినా బాగుంటుంది,
బాగుంటుంది.
బాగుంటుంది సార్. ఇక్కడేమి బీదోళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది, వచ్చే వాళ్ళకి పిల్లలకి అందరికీ బాగా హెల్ప్ అవుతుంది సార్. ఏదైనా కానీ మనం బయట తెచ్చుకొని తినాలంటే చాలా ఇబ్బంది బీద వాళ్ళకి అందరికీ. మాకేమో చాలా హెల్ప్గా ఉంది సార్. ఏదైనా కానీ బయట ఊర్ల నుంచి కానీ వచ్చినాము మేమైతే, ఇదే ఊరోళ్ళే. బయట ఊర్లో నుంచి వచ్చే వాళ్ళకి కానీ బాగుంది అన్న సదుపాయం కానీ నీట్గా పెడతారు అన్నము, వెరైటీ వెరైటీ ఫుడ్ కానీ ఉంటుంది. ప్రతిరోజు పెడుతున్నారు సార్,
బాగుంటుంది. ఏ ఊరు నుంచి వచ్చారు?
బాగుంటుంది. మాది ఇదే ఊరే సార్, అనంతపురే. అనంతపురే బయట
లాంగ్
నస్నేకుంట హాస్పిటల్కి వచ్చినాం సార్.
హాస్పిటల్.
గర్భవతి నా భార్య డిశ్చార్జ్.
ఓం సాయిరామ్. 28/4/25 సాయంత్రం 5 గంటలకు షిరిడి సాయి అన్న వితరణ కార్యక్రమం గవర్నమెంట్ హాస్పిటల్ అనంతపురం ఏర్పాటు చేయడమైనది. ఈ దినం పహల్గాం ఉగ్రవాదుల చేతిలో అమరులైన వారికి షిరిడి సాయి అన్న వితరణ సభ్యులు నివాళులు అర్పిస్తూ అన్నప్రసాదం గవర్నమెంట్ హాస్పిటల్ నందు ఏర్పాటు చేయడమైనది. ఇది చాలా బాధాకరమైన విషయము. పరలోకంలో వీరి ఆత్మలకు శాంతి కలగాలని సాయిబాబాను ప్రార్థించున్నాము. మనకు భగవంతుడు మానవ జన్మ ప్రసాదించింది 10 మందికి సహాయం చేయవలనని చనిపోయిన వారి కుటుంబ సభ్యులందరికీ మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో మా ట్రస్ట్ సభ్యులు Chekka Subrahmanyam, Sadashiva Gupta, P Jagannath Gupta, Obulpathi, Nabi Rasool, Ravi, fire office వీరంతా పాల్గొన్నాము. ఓం సాయిరామ్.
ఓం సాయిరామ్. ఈరోజు పహల్గాం ఉగ్రవాదుల చేతిలో హతమైనటువంటి పరిస్థితుల్లో దేశమంతటా ఎంతో సంతాప సభలు ఏర్పాటు చేయడమైంది. ఇది పాకిస్తాన్కి క్షమించరానిటువంటి నేరము. ఎలాంటి పరిస్థితుల్లోనైనా మోడీ గారు, భారతదేశ ప్రధానమంత్రి గారు పాకిస్తాన్ మీద సరైన చర్యలు తీసుకొని దీన్ని ఖండించి వారిని, వారి కుటుంబ సభ్యులందరినీ హతమార్చాలని, శిక్షించాలని, పాకిస్తాన్నే కబలించాలనేటువంటి మా ఆత్మవిశ్వాసము. ఖచ్చితంగా ఈ పని మోడీ గారు చేయగలరనేటువంటిది మా ప్రగాఢమైనటువంటి విశ్వాసం. జై హింద్.
వీళ్ళకి అమర్.
मुस्लिम हिंदू भाई भाई है, मुस्लिम हिंदू भाई भाई है, मुस्लिम हिंदू।